గుడ్లవల్లేరు ఇష్యూని ఏ విధంగా తీసుకొచ్చారు?
మీడియాలో నో నో ఒక్క నిమిషం, నేను మీడియాలో కూడా రిక్వెస్ట్ చేసేదంటే ముందర వాస్తవాలు తెలుసుకోవాలి. అక్కడ హిడెన్ కెమెరాలు లేవు, ఎక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు. సో సెన్సేషనలైజ్ చేయొద్దండి, ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది. ఎక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనలైజ్ చేయాలి. ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. I'm ready for that focus, I have no problem. కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు ఏంటి, నేనేమో నేను కాదండి. కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఒక వీడియో లేదు, కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు. అది నంబర్ వన్. నంబర్ టూ, అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ చేసినోడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ కూడా చేశాం. There is some ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది. వాళ్ళు అరెస్ట్ చేసాం. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నారు. బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు. అవును, మీరు హిడెన్ కెమెరా లేదు, యాజ్ సింపుల్ యాజ్ that.
పిల్లలు అట్లా ఆరోపిస్తున్నారు. దాన్ని
ఉందంటే మీరు చూపించండి, I'm ready for scrutiny.
Sir, వైద్యపరంగా ఎలాంటి
There is no hidden camera anywhere. Hidden camera లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ కాదు. నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది, నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అందరికి, but it has nothing to do with hidden camera. I'm standing to it. అది
ఒక ఆడకూతురు అట్లా బహిరంగంగా వచ్చి ఆడవాళ్ళే
హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా, మీడియా మిత్రుని నేను అడుగుతున్నా.
వాళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఆరోప.
అవును సార్, దొరికినాయా?
లోపలికి వెళ్ళనట్లేదు కదా సార్ ఎవరు
నో, పోలీసు వాళ్ళు వెళ్ళారు, కలెక్ట్ చేసుకున్నారు, ఎవిడెన్స్ ఉంది. పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు, it's a fact. So మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానేయండి ఫస్ట్. నో నో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది, ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు.
దుష్ప్రచారం
I want be very clear on the subject. ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి ఏదో హిడెన్ కెమెరాలు ఉన్నాయంటే మటు కరెక్ట్ కాదు. అది నేను చెప్పదలుచుకున్నాను. హిడెన్ కెమెరా ఉందా? కెమెరా చూపించు, కెమెరా చూపించు తమ్ముడు, కెమెరా చూపించు, చూపించు సాయి, కెమెరా చూపించు.
వాళ్ళు చెప్తున్నారు సార్. మేము లోపలికి వెళ్ళలేదు కదా సార్, మేము లోపలికి వెళ్ళలేదు,
Show me the camera Sai.
లోపలికి వెళ్ళలేదు కదా సార్ మేము.
లైట్ బల్బ్ పట్టుకునేది హిడెన్ కెమెరా అంటే ఎట్లా సాయి నువ్వు?
ఇప్పుడు మేము లోపలికి వెళ్ళ లేడీస్
బాస్, ఈ వెరీ సింపుల్. ఒక్క నిమిషం, కావాలని డైవర్ట్ చేస్తున్నాడు. I want answer, I want answer the question.
అవ్వట్లేదు sir.
కావాలని అడిగాడు, నేను సమాధానం చెప్తాను. వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు, వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్లు కాదు, వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోం.
మేము ఎవరు
సొంత బాబాయిని లేపేసి మా పైన ఆరోపణలు చేశారు. హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడుంది హిడెన్ కెమెరా? Straight question. ఎవరొకరు నాకు చూపించండి hidden camera, then I will take action. No questions on it, straight. అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందంటే ఎట్లా స్వామి? అండ్ దాన్ని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. నేను దాన్ని ఖండిస్తున్నా. వాస్తవాలు తెలుసుకోండి. I will stand for it, I will take action. ఎందుకు తీసుకోనండి? ఏం అక్క చెల్లెలు చెప్తే నాకు బాధ ఉండదా? భలే చెప్తారు మీరు. అరే జగన్ లాగానే అక్క చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టి నేను బయటికి గెంటేలేదే, తల్లి నేను బయటికి గెంటేలేదే, మళ్ళా నాకు తెలీదా బాధ ఆవేదన?
So మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుకు నా పైన చేయొద్దండి. I want be very clear on the subject, please.